వెంకటాపురంలో వందేళ్ల తర్వాత భూముల రీసర్వే ప్రారంభం, రైతులు సహకరించాలని అధికారుల విజ్ఞప్తి. నోగూరు, వెంకటాపురం, nivasnews. Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూముల రీసర్వే ప్రక్రియకు ములుగు జిల్లాలో ఊపొచ్చింది. వెంకటాపురం మండలంలోని నోగూరు జీ గ్రామంలో 100 సంవత్సరాల తర్వాత భూ సర్వే జరగబోతోందని, బ్రిటిష్ పాలనాకాలంలో చివరిసారిగా భూముల సర్వే జరిగిందని, ప్రస్తుతం అధికారికంగా 53 సర్వే నంబర్లు, 194 సబ్ నంబర్లకు సంబంధించి రీసర్వే జరగనుందని ములుగు కలెక్టర్ వెల్లడించారు. ఈ సందర్భంగా నేడు అవగాహన కార్యక్రమం నిర్వహించగా అదనపు collector CH Mahender, ITDA project officer Srinivasarao, MRO Lakshmirajyam, surveyor Payam Veeraswamy పాల్గొన్నారు. ఈ భూ సర్వేలో ఎలాంటి మార్పులు చేర్పులు జరగవని స్పష్టంగా పేర్కొన్న అదనపు కలెక్టర్ రైతులెవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని తెలిపారు. సర్వే ప్రక్రియ కేవలం భూక్షేత్ర సమాచారాన్ని సేకరించేందుకు మాత్రమే నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మే 23వ తేదీ నుండి తహసీల్దార్ కార్యాలయంలో మ్యాప్ మార్పింగ్ సంబంధిత పత్రాలను అందజేయనున్నట్లు ప్రాజెక్ట్ ఆఫీసర్ శ్రీనివాసరావు తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని, భవిష్యత్ భూ సంబంధిత సమస్యలు నివారించేందుకు ఇది మంచి అవకాశం కావచ్చని అధికారులు సూచించారు.
మీరు మనం అనుభవిస్తున్న ఫీల్డ్కి సర్వే మ్యాప్ అనేది జరిగిలేదు. అంటే ఉదాహరణ, మనకు 56 సర్వే నెంబర్లు ఉంటే ఆ సర్వే నెంబర్ వారీగా మనకు సేత్వారు తయారు చేసినప్పుడు 54, 55 అంతకంటే ముందు అప్పుడు ఉన్న నంబర్లు ఆ మ్యాపులు ఆ టిప్పన్లు వాటికే ఉంటాయి. ఆ తర్వాత మనము కుటుంబాలు పెరగడం లేదా అమ్ముకోవడం, పెద్ద నెంబర్ ఉంటే బిట్ల వారీగా సబ్ డివిజన్ జరుగుతుంది. సబ్ డివిజన్ పైన హక్కులు మనకు ఉంటాయి, పాస్బుక్లు ఉంటాయి. కానీ వాటికి సంబంధించిన సర్వే మ్యాపులు అనేటివి లేవు. ముఖ్యంగా ఇటీవల మనం తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకుంటే ప్రతి ఒక్క రైతు యొక్క అనుభవిస్తున్న భూమికి ఖచ్చితంగా ఒక మ్యాప్ అనేది ఉండాలి. ఆ మ్యాప్ ద్వారానే కొనడం అమ్మడం జరగాలి. చట్టంలో మీరు చదివితే కూడా ఏముంటుందంటే, కొనడం అమ్మడం చేస్తున్నప్పుడు దరఖాస్తుదారుడు ఎవరైతే ఉన్నారో వారు ముందు సర్వే చేసుకొని ఆ సర్వే చేస్తున్న భూమి ఏదైతే ఉందో దాని మ్యాప్ తీసుకొని వచ్చి ఆ మ్యాప్తో పాటు అప్లై చేయమని ఇప్పుడు చెప్తా ఉంది. అంటే ఇంకా అది వర్తింప చేయలే. అది రేపు 2 జూన్ నుండి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మనకు రెవెన్యూ సదస్సులు జరగబోతున్నాయి. గౌరవ రెవెన్యూ శాఖ మంత్రులు మా ఇటీవలే ప్రకటించడం జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. మన ములుగు జిల్లాలో వెంకటాపూర్ మండల్, ఇది వెంకటాపూర్ రామప్ప మండల్ వైలెట్ మండల్గా అక్కడ నడుస్తూ ఉంది. ఎండింగ్ స్టేజ్లో ఉన్నాం. అక్కడ 4555 దరఖాస్తులు ఆ మండలం మొత్తం మీద వచ్చినాయి. వాటన్నింటినీ పరిశీలన.